సుగంధభరితమైనటువంటి పుష్పములతో వారిద్దరిని కూడా అర్చన చేసుకొని చెండాట అని ఆడతారు. ఎందుకు ఆడతారయ్యా అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళతో వివాహం చేస్తారు. ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కూడా అనుకోని ఈ అమ్మాయి అబ్బాయికి సరిపోతాడని, సరిపోతుందని, అబ్బాయి అమ్మాయికి సరిపోతాడని పెద్దవాళ్ళందరూ కుదిర్చి ఎవరో ఏమిటో పరిచయం లేని వ్యక్తితో ఒక్కసారిగా బంధం ఏర్పడేటట్టుగా చేస్తారు. ఆ బంధం బలపడాలి అంటే వాళ్ళిద్దరి మధ్య కూడా సౌఖ్యం ఏర్పడాలి. ఆ సౌఖ్యం ఎట్లా ఏర్పడుతుంది అంటే ఇటువంటి చిన్న చిన్న ఆటల ద్వారా సౌఖ్యం ఏర్పడుతుంది. సౌఖ్యం అంటే ఏంటి అంటే ఇప్పుడు ఒక తెలియని వ్యక్తి ఒక తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎట్లా మాట్లాడగలదు? ఇవాళ రోజుల సంగతి చెప్పకండి. తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏమండి మీ పేరేంటి అని అడగడానికి మనం భయపడతాం, లేదా వాళ్ళతో ఒక మాట మాట్లాడాలి అంటే భయపడతాం. అట్లాంటిది ఒక వ్యక్తితో పెళ్లి అనే పేరు చేత, తాళి అనే బంధం చేత వాళ్ళిద్దరినీ కూడా ఒకటి చేసి జీవితాంతం మీరు కలిసి ఉండాలి అనేటువంటి మాట పెద్దలు చెప్పినప్పుడు వాళ్ళిద్దరి మధ్య సౌఖ్యం ఎట్లా ఏర్పడుతుంది అంటే ఇటువంటి ఆటలు అంటే పెళ్లి అవ్వగానే ముందుగా తలంబ్రాలు పోస్తారు. తలంబ్రాలు పోసేటప్పుడు కూడా ఒకళ్ళొకళ్ళు ఆటలుగా పోసుకుంటూ ఉంటారు. ముందుగా మంత్రపూర్వకంగా పోసుకునేటువంటివి 4 సార్లు పోసుకుంటారు. అయిన తర్వాత మిగిలిన తలంబ్రాలన్నీ కూడా ఆటపాటలతో స్నేహితుల మధ్య కేరింపు కేకలతో చక్కగా జరుపుకుంటూ ఉంటుంటారు. అటువంటి సౌఖ్యమే ఇక్కడ కావాలి. ఈ చెండాటలో కూడా ఏమిటయ్యా అంటే ఆ బంతిని అటు ఇటు విసిరినప్పుడల్లా వాళ్ళిద్దరి మధ్య ఒక సత్సంబంధమైనటువంటి సౌఖ్యం ఏర్పడుతుంది. ఆ బంతి విసిరినప్పుడు ఆయన మీద ఉండేటువంటి ప్రేమ కనపడుతుంది, ఆయన మీద ఉన్నటువంటి భయం తొలగిపోతుంది, ఆయనకైనా ఈవిడకైనా. అట్లాగే వాళ్ళిద్దరినీ కూడా అట్లా వేంచేయింపజేసుకొని వాళ్ళిద్దరే ఆడుతున్నట్టుగా భావన చెంది ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ చలువ పందిరి కింద ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి స్వామివారి తరపున ఆశీస్సులు అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
మన అదృష్టమో ఏమో కానీ ఏ కార్యక్రమం అనుకున్నది కాస్త అటు ఇటుగా ఆలస్యమైనా అనుకోకుండా చాలా జరిగినాయి ఈ సంవత్సరం. ప్రతిదీ కూడా మన జనవరి 22వ తారీఖు అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ అయిన రోజున మనం ఇక్కడ కళ్యాణం చేశాం. ఆ కళ్యాణం కూడా ఏదో ఇంట్లో పెట్టుకొని చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో మనం మొదలు పెట్టారు భార్గవి గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనాను. అట్లా మొదలు పెడుతున్నప్పుడు మీ అందరి సహాయ సహకారాలతో రామభక్తిని అందరూ కూడా చాటి అందరూ ఆంజనేయ స్వామి దూరి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీరామనవమి కంటే కూడా మూడింతలు ఎక్కువగా జరిపించారు ఆంజనేయ స్వామి. ఇదంతా కూడా ఎవరు కూడా అనుకున్నది కాదు, అనుకోకుండా జరిగితేనే అది భగవంతుడి కృప మన మీద ఉన్నట్టు. అట్లాగే ఇవాళ మనకి నిన్న మొన్న మనకి మంచి మాటలు రాముడి గురించి, రామభక్తి గురించి, రామతత్వం గురించి, హనుమ గురించి, హనుమతత్వం గురించి మనకి ఈ మట్టి బుర్రలకి అర్థం కాకపోయినా తనదైన శైలిలో అర్థం చేసుకోండి అని రామభక్తిని హనుమభక్తిని కూడా, హనుమకి రామభక్తి ఎంత ఉన్నది అనేటువంటి దాన్ని నిన్న మొన్న ప్రవచన రూపంలో మనకి శ్రీమతి మంచికంటి సత్యవతి గారు మనకి ప్రవచన రూపంలో అందజేశారు. అదృష్టం అన్నట్టుగా ఇవాళ ఆ రాములు వారు ఆవిడలో దూరి ఈ యొక్క పవలింపు సేవ అనేటువంటి దాని గురించి కూడా రెండు మాటలు చెప్తానని ఆవిడంతటికి ఆవిడే అనడం ఈ యొక్క రాముల వారి విషయం ఆవిడ కోరారట. సరే పోనీ భార్గవి గారిలో దూరారు రాముడు. సరే, ఈ యొక్క ఎందుకు చేస్తాము పవలింపు సేవలు, ఈ ఉయ్యాలంటే ఏమిటి, రాముల వారిని అందులో ఎందుకు కూర్చోబెట్టాము, వీటన్నిటిని గురించి కూడా శ్రీమతి మంచికంటి సత్యవతి గారు సుమారుగా ఒక 5 నిమిషాల్లో ప్రవచనం ముగించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. సంగతులు ఏం లేవండి, సత్యవతి గారు మనం ఇద్దరం మాట్లాడుతున్నాం.
రహితుడు ఆపద్బాంధవుడైన శ్రీరామచంద్రమూర్తి దివ్య చరణారవిందములకు శిరస ప్రణమిల్లుతూ కాత్యాయని పూజ నిర్వహించుతున్నాం మనం. ఆ తల్లి జానకీదేవి యొక్క ఆశీస్సుల చేత అటువంటి ఆ జగజ్జనని లోకమాత సీతాదేవి చరణారవిందములకు శిరస ప్రణమిల్లుతూ, కళ్యాణం అయిన తర్వాత కొన్ని విధి విధానమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. భగవంతుడికైనా ఆ మార్గంలో వెళ్ళేటటువంటి మానవులకైనా మనం పెళ్లిళ్ళు చేసిన తర్వాత కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. అవి వేడుకలుగా మారిపోతున్నాయి దురదృష్టవశాత్తు. అవి వేడుకలు కాదండి, శాస్త్ర సమ్మతమైనటువంటి శాస్త్ర విహితమైనటువంటి శాస్త్ర సంప్రదాయాలు అవన్నీ కూడా. వాటి వలన ఈ దంపతులు, నూతన వధూవరులు రాబోయేటటువంటి ఈ సంసారాన్ని చక్కగా అనుభవిస్తూ, ఆనందపడుతూ, కష్ట నష్టాలన్నింటినీ ఎదుర్కొంటూ స్థిరంగా నిలబడాలని ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళని నిలబెట్టేందుకే చేసేటటువంటి ప్రయత్నాలు, అవి లౌకికమైన దైవికమైన కానీ. ఇక ఈ రోజున కళ్యాణం అయిన తర్వాత స్వామివారికి బ్రహ్మోత్సవాలు చేసేటప్పుడు సహజంగా పవళింపు సేవ అనేటటువంటి ఒక కార్యక్రమం, దివ్యమైనటువంటి కార్యక్రమం ఇది. అందరూ దీనిని చూడాలి, దర్శించాలి, భావించాలి. ఎందుకు ఇలాగా పవళింపు సేవ? అసలు ఆయనకు నిద్ర అనేటటువంటిది ఉండదు. అటువంటి స్వామిని నిద్రపుచ్చడం ఏమిటి? అసలు నిద్ర అనేటటువంటి స్వామికి లేదు కదా. పాలసముద్రం పైన, ఆదిశేషుని పైన శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పాలసముద్రంలో శేషశాయి పైన నిద్రించేటటువంటి స్వామి అని చెప్పుకుంటాం. అది కొంతవరకు ఒక మర్యాద. కానీ స్వామికి నిద్ర లేదు. ఆయన అరవింద దళాయతాక్షై మనల్ని కూడా కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు లోకాల్ని. అటువంటి సమయంలో వివాహం కాగానే ఈ పవళింపు సేవ స్వామి వారికి ఎందుకు చేస్తున్నాము అనేటటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. మీరందరూ కూడా ఇక నుంచి ఆ ఊయల సేవ, ఊంజల సేవ, పవళింపు సేవ చూడగానే ఇప్పుడు చెప్పబోయేటటువంటి మాటలు మీకు గుర్తు రావాలి. మనసులో ఆ దైవికమైనటువంటి భావం నిలబడాలి. ఎలాగా అక్కడ ఉండేటటువంటి ఊయల, అదే ఉయ్యాల అంట మనం చక్కగా ఒత్తి పలుకుతాం. ఆ ఊయల ఏమిటి? దాంట్లో బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని ఎందుకు కూర్చోబెట్టాము? పక్కనే శక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారు ఎందుకు విరాజమానమవుతున్నది? దీని యొక్క అర్థం ఏమిటి అంటే, ఆయన మన మనస్సులలో మన మనస్సే ఒక ఊయలగా భావించి మన మనస్సులో ఆయన ఊయలలుగాలి. ఎందుకని? ఆయన ఆత్మస్వరూపుడు. ఆత్మానం, నేను ఎప్పుడు కూడా ఆత్మలో ఉంటాను, నేనే ఆత్మ. పరమాత్మ ఎప్పుడు కూడా ఆత్మలో నివసిస్తూ ఉంటాడు. ఆ ఆత్మలో ఉండేటటువంటి పరమాత్మను దర్శించగలిగినటువంటి వారు ధన్యులు, వారే యోగులు, మహర్షులు. నిన్ను నీవు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకో అంటుంటారు. ఇవాళ ఒక మర్యాద వచ్చింది. నన్ను నేను తెలుసుకోవడం ఏమిటంటే, నేను పరమాత్మ స్వరూపాన్ని, నాలో పరమాత్మ ఉన్నాడు. ఆత్మవత్ సర్వభూతాని, అన్ని భూతములలో అన్ని జీవులలో పిపీలికాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ దగ్గర నుంచి బ్రహ్మ వరకు కూడా వారి ఆత్మలలో పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ స్వరూపంగానే భావించాలి మనం, లేకపోతే ఈ మానవ జీవితాలు నడవు.
కాబట్టి మనలో ఉండేటటువంటి ఆత్మ ఎవరు అంటే పరమాత్మ. ఆ పరమాత్మ మనలో ఉండాలి. అలాగా ఉండేటటువంటిది, అలా చేసేటటువంటిది, అలాగా ఊయల ఊచేటటువంటిది ఆ ఊయల. అది ఏమిటి అంటే బ్రహ్మాండము. కనిపించేటటువంటి ఆ ఊయల బ్రహ్మాండం. బ్రహ్మాండ నాయకుడైనటువంటి వాడు ఆ బ్రహ్మాండాల్లో ఊయల ఊగుతూ ఉంటాడు. మరి మనలో ఎలాగ ఊయల ఊగుతుంటాడంటే ఉచ్ఛ్వాస నిశ్వాసంలో మనం ఊపిరి తీసుకునేటప్పుడు, బయటకు పంపించేటప్పుడు ఈ మర్యాదలన్నీ కూడా పాపం ఆయన లోపల ఉండి అనుభవిస్తూ ఉంటాడు. అందుకే చెప్పారు అన్నమాచార్యులు, అలర చంచలమైన ఆత్మనందుండని కలవాటు చేసే నీ ఉయ్యాల. స్వామి, మా ఆత్మ చంచలమైనటువంటిది, చాలా చంచలం మా ఆత్మ. ఒక చోట స్థిరంగా ఉండదు, ఒక విషయం కాదు, అనేకమైనటువంటి కోటి స్వభావం, చంచలంగా ఉండేటటువంటి ఆ స్వభావం కలిగినటువంటి నా ఆత్మలో నీవు ఉండటానికి అలవాటు చేసింది ఉయ్యాల. పరమాత్మ వచ్చి చంచలమైనటువంటి మన ఆత్మలో, మన మనస్సుల్లో నిలబడి ఉండటానికి ముందర ప్రాక్టీస్ చేయిస్తున్నదిగా ఈ ఉయ్యాల. ఓ తండ్రి, ఈ ఉయ్యాలలో నీవు కూర్చొని ఎలాగైతే ఊగుతావో అలాగ నా మనస్సులో కూడా కదలకుండా ఉయ్యాలలో బ్యాలెన్స్ గా ఎలాగ కూర్చుంటావో అలాగా కూర్చోవాలి. అలర చంచలమైన ఆత్మలందుండని కలవాటు చేసే నీ ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపె నీ ఉయ్యాల. ఉచ్ఛ్వాస నిశ్వాసలలో నీవు ఉంటూ నీ భావాన్ని, నీ తత్వాన్ని మాలో ఉంచడానికి ప్రయత్నం చేయి తండ్రి, నీకు అలవాటు చేస్తుందయ్యా ఉయ్యాల అని చెప్పేసి ఆ ఊయలను గురించి, పరమాత్మను గురించి చక్కగా ఎన్నో వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు చెప్పినాయి. మనకు ఆ ఊయల చూడగానే అది మన మనస్సు, అది మన ఆత్మ, మన ఆత్మ అక్కడ ఉన్నది, ఆ ఆత్మలో పరమాత్మ ఉన్నాడు. మరి ఎందుకు అలాగా ఉయ్యాల ఊగుతుందంటే మనం ఆత్మ ఉయ్యాల ఊగుతుంది, మనకు స్థిరం లేదు, ఒకటే కదులుతూ ఉంటుంది. అలాగా నా ఆత్మ అనేటటువంటి ఆ ఊయలలో ఊగు స్వామి, కదలకుండా చక్కగా కూర్చో స్వామి, అందుకే నిన్ను ఈ ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపుతున్నాను అనేటటువంటి భావం చేత ఆ ఊయలను మన ఆత్మస్వరూపంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా దానిని తాకి స్వామి వారిని ఊపాలి. నా ఆత్మలో ఊడు స్వామి ఉయ్యాల్లో ఉన్నట్లుగా అని చెప్పేసి ఎన్నో కీర్తనలు ఎంతో మంది మహానుభావులు చెప్పారు మనకు. ఎలాగా ఎంతో మంది మహానుభావులైనటువంటి వారు, వాగ్గేయకారులైనటువంటి వాళ్ళు ఎలాగ చెప్పారు అంటే, తొలుత బ్రహ్మాండంబు తొట్టిగా వించి నాలుగు వేదముల గొలుసుల మరించి జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద లాలి గోవింద లాలి. బ్రహ్మాండం, ఈ బ్రహ్మాండమే ఒక ఊయల. తొలుత బ్రహ్మాండంబు తొట్టిగా వించి, ఆ కనపడేటటువంటి నాలుగు ఉన్నాయి, గొలుసులు అంటారు, చేరులు అంటారు. నాలుగు వేదముల గొలుసుల మరించి, వేదాలే గొలుసులైన స్వామి వారిని పట్టుకోవటానికి ముందర వచ్చినాయి. నేను పట్టుకుంటాను, ఉయ్యాలని పట్టుకోవాలంటే ఎవరు సమర్థత కలిగినటువంటి వాళ్ళంటే వేదములు వచ్చినాయి నేను స్వామిని పట్టుకుంటానని. కానీ వాటికి కూడా భయం వేసింది. వేద స్వరూపుడు, వేదాలను విహరించేటటువంటి స్వామిని వేదాన్ని అడిగితే నాకు తెలియదు, నా ఇది నా ఇది అని చెప్పుకుంటూ వెళ్ళిన వేదములు. అందుకని అన్నమాచార్య వాళ్ళు కూడా అంటారు, పట్టవెరపై తోచే ఉయ్యాల పటిలముగ వేదములు బంగారు చేరులై పట్టవెరపై తోచే ఉయ్యాల. ఈ ఉయ్యాలని పట్టుకోవడానికి, అందులో ఉన్న స్వామిని మోయడానికి, వహించడానికి నా వల్ల కాదు అన్నది వేదం కూడా. కాబట్టి మనకు కనిపించేటటువంటి ఆ ఊయల, ఆ నాలుగు ఆ గొలుసులు గాని, తాళ్లు గాని, చీరలు గాని ఏవైనా అవి వేదములు. నాలుగు వేదములు స్వామివారిని తనలో వహిస్తూ ఉంటే అక్కడ ఉండేటటువంటి ఆ పీట అదేమిటి అంటే ఆ పీఠము ధర్మము, ధర్మదేవత, స్వామి ధర్మస్వరూపుడు, రామో విగ్రహవాన్ ధర్మ. ఆ పీఠం ధర్మస్వరూపమైతే ఆ పీఠం పైన ధర్మదేవత పైన స్వామివారు రామచంద్రమూర్తి ఆసీనులై నాలుగు వేదములు ఆయన్ని వహిస్తూ ఉంటే, మోస్తూ ఉంటే మనందరం కూడా ఆత్మారాములమై, మన ఆత్మలో రాముడు ఉన్నాడు. ఆత్మారాముడు సంతోషించాడండి, ఆకలి తీరిందండి అంటుంటారు. ఏదైనా తింటే ఆత్మారాముడు సంతోషపడ్డాడు అంటారు. అంటే మనలో ఉన్నాడు రాముడు ఆత్మస్వరూపంలో. కాబట్టి మనకు ఆ ఊయల చూడగానే మన మనస్సు గుర్తు రావాలి. ఆ నాలుగు కూడా వేదములు, ఆ కింద ఉండేటటువంటి స్వామివారు కూర్చున్నటువంటి పీఠ ధర్మపీఠం, అది ధర్మదేవత. అటువంటి ధర్మదేవత పైన స్వామి విగ్రహవాన్ ధర్మ చక్కగా పరిపాలించడానికి వచ్చినటువంటి ఆ స్వామిని ఇలాగా మనం ఊయల సేవ, ఊంజల సేవ, పవళింపు సేవ చేసి స్వామి ఈ ఊయల.